ఇద్దరికి పట్టదేమో. బరాబర్.
ఓకే.
కదిరి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్వహించబడుతోంది. అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్సు మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెగ్గే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన ప్రభుత్వం మీద, అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం మీద, అపారమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏ నమ్మకంతో అయితే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు, అదే రంగా నారా లోకేష్ బాబు గారి నాయకత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, అవన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా స్థానికంగా నేను కూడా వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి వాళ్ళది ఏదైతే బాధ్యత ఉందో భవిష్యత్తు గురించి రాజకీయాల్లో ఆ బాధ్యత కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఏదైతే నా మీద పెట్టినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే వాళ్ళని నిలబెట్టుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడింది. కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే సత్సంకల్పంతో వారందరూ కూడా ఈ రోజున పార్టీలో ప్రభుత్వంలో చేరుతూ ఉన్నారు. నిజంగా ఒక మంచి ఆలోచన ఇది. ఎందుకంటే స్థానిక సంస్థల్లో ఒకరుండి అధికారంలో ఇంకొకరు ఉంటే డెడ్లాక్ సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అంటే డెడ్లాక్ సిచ్యువేషన్ అంటే నిర్ణయాలు అమలు చేయడంలో లేదంటే అభివృద్ధి సంక్షేమం అమలు చేయడంలో కొంతవరకు ఇబ్బందుల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పరిపాలనలో ఎప్పుడు కూడా నిత్యం నిత్యము కనపడుతూనే ఉంటాయి. అందులో భాగంగానే గత పాలకులను చూస్తే మొదటి నుంచి కూడా వీరందరూ కూడా గత చైర్మన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు, ఆయన పరిపాలనను వ్యతిరేకించినటువంటి వాళ్ళు, అసమర్థ పరిపాలన, వాటన్నిటికీ వ్యతిరేకంగానే వీళ్ళు అప్పటి నుంచి గలం ఇప్పుతానే వస్తూ ఉన్నారు. ఈ రోజున అవకాశం వచ్చింది, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ మంచి నిర్ణయంలో భాగంగా వారందరూ కూడా మమ్మల్ని బలపరచడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి వారందరూ ముందుకు వచ్చినారు. వారందరి సమిష్టి నిర్ణయమే మర్నాడు జరగబోయే ఎన్నికల్లో చైర్పర్సన్ ఎంపిక కావచ్చు, వైస్ చైర్మన్ ఎంపిక కావచ్చు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఏదైతే నమ్మకంతో వాళ్ళు ఈరోజు నమ్మకం మమ్మల్ని వచ్చినారు, మా దగ్గరికి వచ్చినారు, మా పార్టీలో చేరినారు, వారందరినీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళందరి అభిప్రాయాలను గౌరవిస్తూనే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మీలో కూడా ఒక అంబిగ్యూటీ ఉంది, ఎవరు వస్తారో ఎవరు రారో. కందికుంట ప్రసాద్ మెడకు కందికుంట ప్రసాద్ చాలా చూసినాడు, మెడకు చుట్టుకునేటువంటి పెద్ద సమస్యలేం కాదు ఇవన్నీ. చాలా ఎన్నికలు పోటీ చేసినాం, చాలా ఎన్నికలు చూసినాం. ఈ కదిరి నియోజకవర్గంలో మాది ఒక చరిత్ర రాజకీయాల్లో ఉంది. ఇన్ని ఎన్నికలు ఎవరు పోటీ చేయలే, ఇన్ని సంక్షోభాలు ఎవరు ఎదుర్కోలే, ఇన్ని ఇబ్బందులు ఎవరు ఎదుర్కోలే. కాబట్టి ఇది చాలా ఎక్స్ప్రెస్ హైవే ఇంకా పూర్తి మీరు ఎప్పుడు రుచి చూడలేదు ప్రజలు కూడా. ఏదైతే యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం జరుగుతుందో దాంట్లో కార్లు పోతే దాని మజానే వేరు. కాబట్టి ఇది కూడా అంతే స్థాయిలో ఆ మజా అనుభవిస్తూనే తెలుగుదేశం పార్టీ చైర్మన్ ఎన్నిక జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు, స్పీడ్ బ్రేకర్లు ఉండవు, గుంతలు ఉండవు. ఒకసారి హైవే ఎక్కితే మళ్ళీ ఎగ్జిట్ ఎంట్రీ లెవెల్లోనే స్లో డౌన్ అవుతుంది కానీ ఎక్కడ కాదు.
ఓకేనా?
రమ్మని చెప్పండి.
ఆ,
आ जाओ आ जाओ भाई, आ जाओ। आ जाओ भाई।
ఇద్దరికి పట్టదేమో. రామ రామ రామ.
ఓకే.
ఆ పక్క పోనా?
కూర్చో, బాగుంటుంది. ఓకే.
నేను నేను
ముందర ఎందుకు వెనక్కి రండి, కొంచెం ముందర రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
लोग मिला के ले लेंगे और एक भाग जाता बोल के।
కరెక్టేనా అది?
బయట అందరూ కవర్ ఆడ బయట అయితే బయట.
లైటింగ్ పెరుగుతుంది. బయట బాగుంటుంది. చదువు.
మీరు ఇంకా లాంగ్ పోతే వస్తుంది. అదే మొదలు ఎవరో
అట్లే ముందర పోయి
మీరు ఇంకా
ఇంకొంచెం పోల్లా, ఇంకొంచెం పోల్లా, కొంచెం రా సుమో.
వారందరిది కలిపి ఫోటో వచ్చేటట్టు తీసి వాళ్ళకి ఇచ్చేపేసి వాళ్ళ దాంట్లో వస్తుంది. కదిరి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్వహించబడుతోంది. అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్స్ మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెగ్గే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన ప్రభుత్వం మీద, అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏ నమ్మకంతో అయితే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు, అదే రకంగా నారా లోకేష్ బాబు గారి నాయకత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, అవన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా స్థానికంగా నేను కూడా వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి వాళ్ళది ఏదైతే బాధ్యత ఉందో భవిష్యత్తు గురించి రాజకీయాల్లో ఆ బాధ్యత కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఏదైతే నా మీద పెట్టినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే వాళ్ళని నిలబెట్టుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడింది. కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే సత్సంకల్పంతో వారందరూ కూడా ఈ రోజున పార్టీలో ప్రభుత్వంలో చేరుతూ ఉన్నారు. నిజంగా ఒక మంచి ఆలోచన ఇది. ఎందుకంటే స్థానిక సంస్థల్లో ఒకరుండి అధికారంలో ఇంకొకరు ఉంటే డెడ్లాక్ సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అంటే డెడ్లాక్ సిచ్యువేషన్ అంటే నిర్ణయాలు అమలు చేయడంలో లేదంటే అభివృద్ధి సంక్షేమం అమలు చేయడంలో కొంతవరకు ఇబ్బందుల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పరిపాలనలో ఎప్పుడు కూడా నిత్యం నిత్యము కనపడుతూనే ఉంటాయి. అందులో భాగంగానే గత పాలకులను చూస్తే మొదటి నుంచి కూడా వీరందరూ కూడా గత చైర్మన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు, ఆయన పరిపాలనను వ్యతిరేకించినటువంటి వాళ్ళు, అసమర్థ పరిపాలన, వాటన్నిటికీ వ్యతిరేకంగానే వీళ్ళు అప్పటి నుంచి గలం ఇప్పుతానే వస్తూ ఉన్నారు. ఈ రోజున అవకాశం వచ్చింది, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ మంచి నిర్ణయంలో భాగంగా వారందరూ కూడా మమ్మల్ని బలపరచడానికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి వారందరూ ముందుకు వచ్చినారు. వారందరి సమిష్టి నిర్ణయమే మర్నాడు జరగబోయే ఎన్నికల్లో చైర్పర్సన్ ఎంపిక కావచ్చు, వైస్ చైర్మన్ ఎంపిక కావచ్చు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఏదైతే నమ్మకంతో వాళ్ళు ఈరోజు నమ్మకం మమ్మల్ని వచ్చినారు, మా దగ్గరికి వచ్చినారు, మా పార్టీలో చేరినారు, వారందరినీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళందరి అభిప్రాయాలను గౌరవిస్తూనే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మీలో కూడా ఒక అంబిగ్యూటీ ఉంది, ఎవరు వస్తారో ఎవరు రారో. కందికుంట ప్రసాద్ మెడకు కందికుంట ప్రసాద్ చాలా చూసినాడు, మెడకు చుట్టుకునేటువంటి పెద్ద సమస్యలేం కాదు ఇవన్నీ. చాలా ఎన్నికలు పోటీ చేసినాం, చాలా ఎన్నికలు చూసినాం. ఈ కదిరి నియోజకవర్గంలో మాదొక చరిత్ర రాజకీయాల్లో ఉంది. ఇన్ని ఎన్నికలు ఎవరు పోటీ చేయలే, ఇన్ని సంక్షోభాలు ఎవరు ఎదుర్కోలే, ఇన్ని ఇబ్బందులు ఎవరు ఎదుర్కోలే. కాబట్టి ఇది చాలా ఎక్స్ప్రెస్ హైవే ఇంకా పూర్తి మీరు ఎప్పుడు రుచి చూడలేదు ప్రజలు కూడా. ఏదైతే యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం జరుగుతుందో దాంట్లో కార్లు పోతే దాని మజానే వేరు. కాబట్టి ఇది కూడా అంతే స్థాయిలో ఆ మజా అనుభవిస్తూనే తెలుగుదేశం పార్టీ చైర్మన్ ఎన్నిక జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు, స్పీడ్ బ్రేకర్లు ఉండవు, గుంతలు ఉండవు. ఒకసారి హైవే ఎక్కితే మళ్ళీ ఎగ్జిట్ ఎంట్రీ లెవెల్లోనే స్లో డౌన్ అవుతుంది కానీ ఎక్కడ కాదు.